nagarkurnool జిల్లా కేంద్రంలోని మెరీడియన్ స్కూల్లో విద్యార్థులు బాలకార్మికులుగా మారి పనిచేస్తున్నారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం తారాసింగ్ విమర్శించారు. వేల రూపాయల ఫీజులు కట్టి చదువుకోమని విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్కు పంపితే స్కూల్ యాజమాన్యం బలవంతంగా విద్యార్థులతో పనిచేయిస్తున్నారని వారన్నారు. ఈ విషయమై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే స్కూల్ గుర్తింపును రద్దు చేసి యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఏమైంది చెప్పండి.
ఏమేం లేదు సార్.
ఆడ కొంచెం నీళ్ళు
సార్ కానీ కానీ ఏం లేదు. ఏ తమ్ముడు రండిరా, చేతులు రండిరా పని.
పోండి బిడ్డ, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మా
ఏ తమ్ముడు చేయండి రా, పని చేస్తున్నారు కానీ చేపిస్తారు, అందుకే వీడియో తీస్తున్నా. ఇక్కడ చేసిర్రా, ఇక్కడ పని చేస్తున్నారు కదండి, మీకు కానొస్తలేదా?